చల్లచల్లగా వర్షం పడుతున్నప్పుడు KFC chicken తినాలనిపిస్తే వెంటనే ఇక రెస్టారెంట్కి ఆ వర్షంలో వెళ్ళలేం కదా, KFC కూడా వెళ్ళలేం కదా, అందుకని మనం ఇంట్లో ట్రై చేసుకుందాం. ఎలా చేసాము ఏంటి ఈజీ మెథడ్లో అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ వీడియో కోసం చాలామంది మా గ్యాంగ్ కష్టపడ్డారండి, అందుకోసం వాళ్ళ కోసమైనా ఒక లైక్ అయితే చేయండి. KFC chicken మనం ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు అనేది ముందుగా చూసేద్దాం. కార్న్ఫ్లోర్ మిక్స్లో కారం ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా KFC చికెన్కి కావాల్సింది ఓట్స్. ఈ ఓట్సే మనకు ఆ ఫ్లేవర్ని, ఆ క్రిస్పీనెస్ని తీసుకొస్తుంది అనమాట KFC చికెన్కి. అయితే ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ మనం రెడీ చేసుకున్నాం కదా, దానిలో బాగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ లెగ్ పీసెస్, ఉప్పు, కారం, పసుపు, మసాలా ఇవన్నీ కలిపి వేసుకున్న చికెన్ని ఆ కార్న్ఫ్లోర్ మిక్స్లో వేసి ఆ తర్వాత కాసేపు వాటర్లో ఉంచి ఆ తర్వాత ఓట్స్లో పెట్టాలి. ఓట్స్లో పెట్టిన తర్వాత మొత్తం ఆ ఓట్స్ అంతా ఈ చికెన్కి పట్టేలాగా మనం చల్లుకోవాలన్నమాట. ఆ తర్వాత ఏముంది, ఒక్కొక్క చికెన్ పీసెస్ తీసుకొని ఇక మనం ఆయిల్లో వేసుకోవడమే. ఇక్కడైతే మా కోడలి పిల్ల చక్కగా నేనేస్తా నేనేస్తా అంటూ తను తీస్తుందన్నమాట. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇక ఆవిడే వేసింది. ఇక నా కోడలు చేసిన KFC chicken మీరు చూసి ఎలా ఉందో ఒకసారి చెప్పి కామెంట్.